నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. సాహిత్యం, కళలు సమాజానికి ఉత్కృష్టమైన ఆలోచనలు కలిగించే అంశాలని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సర్సంఘచాలక్ మోహన్ భగవత్ గారు అన్నారు. కొచ్చిలో జరిగిన తపస్య కళా సాహిత్య వేదిక స్వర్ణోత్సవ వేడుకలను మోహన్ భగవత్ గారు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యాభై సంవత్సరాలుగా తపస్య సంస్థ పనిచేస్తోందని, కేవలం కళలు, సాహిత్య రంగాలకు మాత్రమే కాకుండా సమాజంలోని అన్ని రంగాలకు సంబంధించిన సంస్థ అని పేర్కొన్నారు. సత్యం, దయ, పవిత్రత అనేవి ధర్మానికి పునాదులుగా వివరించారు. భారత్ తత్వశాస్త్రం మూలాధారమైనదన్నారు. సమాజం విజయవంతం కావాలన్నా, అర్థవంతమైనదిగా మారాలన్నా దానికి మూలం ధర్మమేనని, ఈ సూత్రాల ఆధారంగా సామాజిక జీవితాలను పునర్నిర్మించే బాధ్యతను స్వీకరించాలని పిలుపునిచ్చారు. ప్రతి వ్యక్తిలో కూడా ఈ లక్షణాలను పెంపొందించాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. అలాగే వసుదైవ కుటుంబం అన్న సారాంశం భారతదేశ గొప్ప సాంప్రదాయమని, కళలు, సాహిత్యం ద్వారా జాతి యావత్ ప్రపంచానికే నమూనాగా నిల్చుందన్నారు. ఈ సందర్భంగా మానిషాద ప్రతిష్ఠితాం అన్న శ్లోకాన్ని ఉటంకించారు. వేటగాడి బాణం తగిలిన క్రౌంచ పక్షి జంటను చూసినప్పుడు మహర్షి వాల్మీకి హృదయంలో వెల్లువెత్తిన దుఃఖం, బాధ నుంచే మానిషాద అన్న శ్లోకం వచ్చిందని వివరించారు. ప్రపంచం మొత్తం కూడా ఎన్నో ఆశలతో భారత్ వైపు చూస్తుందని, ఆ ఆశలను నెరవేర్చుకోవాలని మోహన్ భగవత్ సూచించారు. అలాగే ఆ లక్ష్య సాధనలో కళలు, సాహిత్యం అన్న మాధ్యమంగా ఆ ఆశలను తపస్య సంస్థ నెరవేర్చాలని ఆకాంక్షించారు. తపస్య చేస్తున్న పనులను సంస్కార భారతి కూడా దేశవ్యాప్తంగా విస్తరిస్తోందని, నిర్వహిస్తోందని ప్రశంసించారు. నిజంగా కూడా మోహన్ భగవత్ గారు చెప్పినట్టు ప్రపంచ దేశాలన్నీ కూడా భారత్ వైపు చూస్తున్నాయి. భారత్ అవలంబించే తీరును ఆయా దేశాల్లో అవలంబించడం ద్వారా ధర్మబద్ధంగా, శాంతియుతంగా జీవనం కొనసాగించవచ్చని, అలాగే ఎంత పెద్ద సమస్య అయినా సరే అత్యధిక జనాభా ఉన్న ఈ భారతదేశం ఎదుర్కొని నిలబడగలుగుతుంది అంటే కారణం అన్ని దేశాలైతే భారత్ మాత్రమే భరతమాత, విలువలతో కూడిన దేశం, విలువలను నేర్పే దేశం, అలాగే ధర్మబద్ధంగా ఉండే దేశం. అందుకే ఎన్ని తుఫాన్లు, ఎన్ని అలజడులు వచ్చినా కూడా ఈ దేశాన్ని ఏం చేయలేవు. అమ్మని ఎవరైనా ఏమైనా చేస్తారా? అమ్మనే చేయలేనప్పుడు ఇన్ని కోట్ల మంది ప్రజలకు అమ్మైన భరతమాతను ఏం చేయగలుగుతారు? కాబట్టి ప్రపంచ దేశాలు ఈ అమ్మ నుంచి నేర్చుకోవడానికి, ఈ అమ్మ ఆశీస్సులు పొందడానికి ప్రయత్నం చేస్తున్నాయి. ఈ దేశంలో ఉన్న కొందరు కుహానాలు అమ్మతనాన్ని మరిచి రొమ్ముల మీద తన్నడానికి కూడా సిద్ధమైపోతున్నారు. అలా కాకుండా ధర్మయుతంగా మనిషి జీవించాలి అనే సందేశాన్ని మోహన్ భగవత్ గారు అందించారు. నిజంగా ఆయన అందించిన సందేశాన్ని పాటించాల్సిన అవసరం మనందరి మీద ఉంది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. ఒక్క సబ్స్క్రిప్షన్ ఎంత బలాన్ని ఇస్తుంది, లేకపోతే ఎంత ఉత్సాహాన్ని ఇస్తుంది అని నన్ను అడిగితే చాలా క్లియర్గా చెప్తాను. కానీ అది చెప్పాలంటే వీడియో మొత్తం అదే అవుతుంది కాబట్టి మొత్తం చెప్పలేకపోతున్నాను. కొత్త ఉత్సాహంతో కొత్త కొత్త అంశాలను మీ దగ్గర తీసుకురావాలంటే మన R voice కుటుంబం చాలా అంటే చాలా పెద్దది కావాలండి. కావాలి అంటే ఒకటే ఒక సబ్స్క్రిప్షన్. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తేనే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. R voice ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న మాట నిజం. కావాలంటే ఆర్ వాయిస్ని అభిమానిస్తున్న ఏ ప్రేక్షకులైనా తెలుసుకోవచ్చు. గుడ్డిగా కింద కామెంట్ పెట్టడం చాలా ఈజీ అండి. ఒక వ్యవస్థను నడపాలి, ఎక్కడా లొంగకుండా మనం అనుకున్న లక్ష్యం వైపు వెళ్ళాలి అంటే చాలా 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 కష్టం. ఇప్పుడు R voice ఎదుర్కొంటుంది అదే కష్టాన్ని. మీరు ఆర్ వాయిస్ని అభిమానిస్తున్న వాళ్ళు మాత్రమే మాకు అండగా నిలబడగలరు, మా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళగలరు. ఆర్థికంగా చేయూతను అందించాలి అంటే స్క్రీన్ మీద ఫోన్పే, గూగుల్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చామండి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సహకారం ఇచ్చిన వాళ్ళు ఉంటారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం కూడా ప్లీజ్, చాలామందికి వ్యాపారాలు ఉంటాయి. మీరు ఇచ్చే చిన్న యాడ్ ఆర్థికంగా ఛానల్ సస్టైన్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. అండ్ మాది వ్యూవర్షిప్ చాలా బాగుంటుంది, ఛానల్ మీరు చెక్ చేసుకోవచ్చు. సో మీరు ఇచ్చే యాడ్కి తగ్గట్టుగా మీకు మార్కెటింగ్ కూడా అవుతుంది. ఖచ్చితంగా ఆ విషయంలో నమ్మకంగా చెప్పగలం. యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండాలనేది ఈ ఛానల్ ఉద్దేశం. Eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా మీ సమస్యలను చాలా క్లియర్గా పంపించండి. చాలామంది పంపిస్తున్నారు కానీ పూర్తి వివరాలు ఉండట్లేదు. పూర్తి వివరాలు ఉండనప్పుడు మేము దాన్ని టేకప్ చేయలేకపోతున్నాం. కాబట్టి పూర్తి వివరాలతో పంపించండి. జై హింద్, జై భారత్.